హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to terrace farm. ఇది మీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఛానల్. ఈ వీడియోలో మేము చూపించబోయేది స్నేక్ ప్లాంట్ యొక్క విశేషాలండి. ఇప్పుడు ఈ మీరు చూసే ఈ పెయింట్ బకెట్ ఉంది కదా, దీంట్లో ఈ స్నేక్ ప్లాంట్ ఆల్మోస్ట్ మీ నంబరు 3 ఏళ్ల నుంచి ఉందండి. దీనికైనా టైం రావాలంటారు కదా, దీని మీద వీడియో తీద్దాము, దీన్ని స్ప్రెడ్ చేద్దాము, ప్రాపగేట్ చేద్దాము, సెపరేట్ చేద్దాము అని అనుకున్నాను. కానీ ఎందుకో కుదరలేదు. మేబీ టైం రాలేదో, మన ప్రయారిటీస్ వేరు కూడా ఉండొచ్చు దీనికంటే. ఈ స్నేక్ ప్లాంట్ అంటే ఏంటంటే దీని ఆకులు షార్ప్ ఎడ్జెస్ స్నేక్స్ లాగా ఉంటాయి కాబట్టి వీటిని స్నేక్ ప్లాంట్ అంటారు. సో బేసికల్లీ దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి డ్రాసెనా ట్రైఫాసియాటా. దీన్ని చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు, ఎందుకంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి ఈ మొక్కకి. అవి కొంచెం వాటర్ కొంచెం సన్ ఉన్నా కూడా చాలా కాలం సర్వైవ్ అవుతాయి. ఇది ever green perennial plant. And ఇప్పుడు మీరు చూస్తే ఇది ఎక్స్చేంజ్ చేస్తుంది ఆక్సిజన్ని, కార్బన్ డైఆక్సైడ్ని ఆ మెటబాలిజం ప్రాసెస్లో. ప్లస్ ఇది మన ఇంట్లో పెట్టుకుంటే కూడా టాక్సిన్స్ అన్నిటినీ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో ఎయిర్ని ప్యూరిఫై చేస్తుందని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా వేర్లు ఎంత గట్టిపడిపోయినాయో, ఆ మట్టిలో కలిసిపోయి మిక్స్ అయిపోయినాయి వేర్లన్నీ, ఖాళీ లేదు. ఇది కేర్ ఎలా తీసుకోవాలి అంటే దీన్ని డైరెక్ట్ సన్లైట్ అవసరం లేదండి. రోజుకి ఒక 2 to 4 hours sunlight ఉంటే చాలు. అలాంటి చోట పెట్టచ్చు, లో లైట్ ఉన్న చోట కూడా పెట్టచ్చు. సో ఇప్పుడు మేము చాలా కష్టపడి బకెట్లో నుంచి ఈ స్నేక్ ప్లాంట్ తీసాము. అదేమైందంటే చుట్టూ పోయింది, రకరకాల రూట్స్ ఫామ్ అయ్యి లోపల అంతా ఉదానికి అతుక్కుపోయి చాలా కష్టమైపోయింది తీయటానికి కూడా. అంత కాలం అయిపోయింది కదండి, 3 ఏళ్ళు అయిపోయింది కదా, 3 ఏళ్ళ పైన అయిపోయింది. సో దానివల్ల చాలా టఫ్ అయిపోయింది తీయటం, హార్డ్ అయిపోయింది బాగా. కానీ ఒక విషయం మెచ్చుకోవచ్చు, ఈ ప్లాంట్ని మనం మెయింటైన్ చేయకపోయినా అలానే ఉంచినా కూడా 3 ఏళ్ళకి రూట్స్ ఎక్కడ దెబ్బతినలేదు కదా, అలానే ఉన్నాయి, అలా పెరుగుతూనే ఉంది. కాకపోతే ఒక విషయం ఏంటంటే దీనికి వెల్ డ్రైన్డ్ సాయిల్ ఉండాలి అండ్ వాటరింగ్ కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు అసలు. మనం ఎక్కువ వాటర్ పోసామంటే అది రూట్ రాట్ అయిపోతుంది, కుళ్ళిపోద్ది వేరు వ్యవస్థ అంతా. సో ఇప్పుడు మనం దీని గురించి ఇంకా చెప్పుకోవాలి అంటే ప్రాపగేషన్ అంటే ఎలా స్ప్రెడ్ చేయాలి ఈ మొక్కని. ఇది చాలా ఈజీ అండి, ఇప్పుడు మనం చేసేది అదే. దీని ఏమంటే కొమ్మ కట్ చేసి మట్టిలో నాటడం ఒకటి, ఇంకోటి వచ్చేసి వాటర్లో పెట్టి ప్రాపగేట్ చేయటం. వాటర్లో కొంచెం మనకి డిఫికల్ట్ కాబట్టి మట్టి ఎలా ఉంటుంది ఇంట్లో కాబట్టి మట్టిలో పెట్టేయచ్చు, ఈజీగా ప్రాపగేట్ అవుతుంది. దీనికి వేర్లు కూడా అవసరం లేదు, కొమ్మ నాటేస్తే మనం మట్టిలో వేర్లు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అది ప్రాపగేషన్ ఎలా చేయాలనేది. నెక్స్ట్ ఇప్పుడు దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇది రింగ్ వామ్ ఫంగల్ డిసీజ్ని ఎరాడికేట్ చేయడానికి యూస్ చేస్తారంట. దీన్ని డైరెక్ట్గా సోర్స్ కట్స్ ఏమైనా ఉంటే మనకి చేతుల మీద అట్లా ఈ లీఫ్ని పెట్టుకుంటే కట్ చేసి ఆ జ్యూస్ వల్ల తగ్గుతాయి అంటారు. ఇది ఎయిర్ని కూడా ప్యూరిఫై చేస్తుంది, ఎయిర్ ప్యూరిఫైర్ అనొచ్చు. ఎందుకంటే టాక్సిన్స్ ఏమైనా ఉంటే ఎయిర్లో కూడా అది రిమూవ్ చేస్తుంది. అండ్ దీనికి యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయని చెప్తారు. ఇది దీనివల్ల బెనిఫిట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంటికి లక్ తీసుకొస్తుందా అంటే ఒకటి సెంటిమెంట్ ఉంది, ఏమంటే ఇది గుడ్ లక్ తీసుకొస్తుంది, మనీని పాజిటివ్ ఎనర్జీని మనకి ఇస్తుంది అని చెప్పి అంటారు. కానీ రైట్ లొకేషన్లో దీన్ని ప్లేస్ చేయాలి. సో వాస్తు ప్రకారం కూడా ఇది చాలా మంచిది అంటారు. చైనీస్కి అయితే చాలా ఇష్టమైన మొక్క ఇది. దీన్ని మన ఇంట్లో జనరల్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో పెట్టుకుంటే అది అట్రాక్ట్ చేస్తుంట పాజిటివ్ ఫైనాన్షియల్ ఎనర్జీని అది అని చెప్తారు. స్పిరిచువల్ పరంగా చూస్తే కూడా నెగిటివ్ ఎనర్జీని అది అబ్జార్బ్ చేస్తుంది కాబట్టి మనకి మనశ్శాంతి కూడా ఉంటుంది ఇది ఉంటే అని చెప్పి అంటారు. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ వీడియోలో అన్నీ సపరేట్ చేశాను. కొన్ని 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 బాగాలేదు యాక్చువల్ మొక్కలు, అంటే దాంట్లో కొన్ని కొమ్మలు ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినట్టు అనిపించింది, పక్కన పెట్టేసాను. మంచిగా ఉన్న కొమ్మలు మాత్రం కట్ చేసుకొని వాటిని పక్కన వేరే వేరే పాట్స్ తీసుకొని వాటిలో మళ్ళీ నాటుతున్నాను. సో మనం యాజ్ యూజువల్గా ఈ మంచి కొమ్మలు కట్ చేసుకొని ఆ కటింగ్స్ నుంచి మళ్ళీ ప్రాపగేట్ చేస్తాం మట్టిలో పెట్టి నేను. సో ఆల్మోస్ట్ ఒక దాంట్లో ఉన్నాయి కదా ఇవన్నీ ఇన్నాళ్ళు, ఆల్మోస్ట్ ఒక 10-12 వరకు వస్తాయండి స్నేక్ ప్లాంట్ దీని నుంచి. సో దీన్ని ఇంట్లో పెట్టుకుందామని ప్లాన్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం యాజ్ యూజువల్గా మనం ఏం చేస్తున్నాం అంటే వ్యామ్ పవర్ అన్నది నెమటోడ్స్ రాకుండా అది అప్లై చేశాను మట్టిలో. Plus as usual bone meal powder ఒకటి యాడ్ చేస్తున్నాను. ప్లస్ నీమ్ కేక్ పౌడర్ కూడా యాడ్ చేస్తాను. నీమ్ కేక్ పౌడర్ వల్ల ఏంటంటే మనం ఈ మట్టి వేసినప్పుడు వాటిలో ఉన్న పురుగులు అవి ఉంటే వాటిని వేర్లని తినేయకుండా ఉంటాయి, అందుకని ఈ నీమ్ పౌడర్ కలుపుతున్నాను. సో ఇప్పుడు మనం కాంపోస్ట్ మ్యాటర్ అంతా ఎక్కువ ఉంది కాబట్టి మీకు అన్నీ చూడొచ్చు. ఈ మట్టిలో మనం ఓన్గా తయారు చేసుకునే కాంపోస్ట్ ఇది, వెజిటబుల్ పీల్స్ నుంచి, ఫ్రూట్ పీల్స్ నుంచి, వెజిటబుల్ వేస్ట్ నుంచి. సో ఒక మంచి మాట అండి, మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బండి మీద కార్లో అయినా హాంకింగ్ చేయొద్దు ఊరికి, అంటే ఊరికి హార్న్ కొట్టడం చేయొద్దు. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయిందండి బయట. ఒక్క సెకండ్, ఒక 2 సెకండ్లు కూడా ఎవరు వెయిట్ చేయలేకపోతున్నారు, హార్న్ కొడుతూనే ఉన్నారు. హార్న్ ఎందుకు కొడతారు నాకు అర్థం కాదు. మనకి వెళ్ళే స్పేస్ ఉంటే కనుక ముందుకి ఖాళీ ఉంటే మనం వెళ్తాం, వాళ్ళు హార్న్ కొట్టంత మాత్రాన మనం వెళ్ళలేము కదా, ట్రాఫిక్ క్లియర్ అయిపోదు కదా. అదొకటి గమనించుకోండి మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరూ. సో దీంట్లో మనం ఇప్పుడు వానపాము కూడా చూసామండి మన మట్టిలో. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక స్నేక్ ప్లాంట్ నుంచి మనం 10 స్నేక్ ప్లాంట్స్ తయారు చేసాం. సో చూడటానికి కూడా దాన్ని కలరు అడ్జస్ట్ కూడా స్నేక్ లాగా కనిపిస్తుంది కదా.
ఈ మొక్క పెద్దగా మెయింటెనెన్స్ లేదండి. ప్లస్ వాస్తుపరంగా మంచిది అంటున్నారు, ఇంటికి లక్ని తీసుకొస్తుంట, మంచి హెల్త్ని ఇస్తుంటున్నారు, మనీ కూడా బాగా వస్తుంటున్నారు. ఇది పెట్టుకుంటే మనశ్శాంతి కూడా ఉంటుందంట. సరే ఏమైంది, పెట్టుకుంటే పోలా, మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదు. వాటర్ కూడా అప్పుడప్పుడు పోసినా పర్లే. నేను చూసారుగా మీరు, 3 years తర్వాత దాన్ని తీసాను బకెట్లో నుంచి, అయినా అలానే ఉంది, చాలా స్ట్రాంగ్ అయిపోయింది roots. Thank you for watching my channel. Take care, bye bye.